తమిళ నటుడైనటువంటి విజయ్ దళపతి నటించినటువంటి జననాయక్ అనే మూవీకి రోజు రోజుకు అడ్డంకులు పెరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా గతంలో మూవీ రిలీజ్ అవ్వాల్సిన సమయంలో కూడా ఏదైతే ఇప్పటి వరకు ఆ మూవీకి ఇచ్చినటువంటి సెన్సార్ బోర్డు ఇచ్చినటువంటి U/A అనే సర్టిఫికేట్ని క్యాన్సిల్ చేయాలంటూ కూడా కొంతమంది పిటిషన్లు వేశారు. అయితే ఇప్పటి వరకు కూడా ఇచ్చినటువంటి ఏదైతే సెన్సార్ బోర్డు ఇచ్చినటువంటి U/A సర్టిఫికేట్ను అక్కడ ఉన్నటువంటి అక్కడ మద్రాస్ కోర్టు అనేది కొట్టివేయడం జరిగింది. అయితే దాని తర్వాత కూడా మూవీకి సంబంధించినటువంటి మేకర్స్ కూడా కోర్టుని ఆశ్రయించారు. దానికి సంబంధించిన తన విచారణ జరిపిన తర్వాత కూడా ఈ వివాదం అనేది సెన్సార్ బోర్డు దగ్గర నెలకొంది కాబట్టి వాళ్ళతోనే మూవీ టీమ్స్ ఈ చర్చలు అనేవి జరపాలని కూడా ఈ రోజు కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతానికి కూడా ఈ మూవీ అనేది ఏదైతే జననాయక్ మూవీ ఉందో అది ఈ గత నెల అనేది ఈ నెల లేదా స్టార్టింగ్లో ఇది రిలీజ్ అవ్వాల్సి ఉంది. కానీ ప్రస్తుతానికి కూడా ఇది వివాదంలో ఇరుక్కుందనే చెప్పొచ్చు. దీనికి ఇచ్చినటువంటి ఏదైతే U/A అనే సర్టిఫికేట్ ఉందో దాన్ని కూడా రద్దు చేస్తున్నా అంటూ కూడా మద్రాస్ సింగిల్ బోర్డు జడ్జిమెంట్ ఇచ్చింది. దాని తర్వాత కూడా మూవీ మేకర్స్ అటు దీన్ని రద్దు చేశారంటూ కూడా మళ్ళీ కోర్టుని ఆశ్రయించారు. కోర్టుని ఆశ్రయించిన తర్వాత కూడా కోర్టు ఈ రోజు తీర్పునిచ్చింది. ఏదైతే ఈ వివాదం మేకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా అటు సెన్సార్ బోర్డుని ఆశ్రయించాలని, దీనికి కోర్టుకి ఎలాంటి సంబంధం లేదంటూ కూడా తేల్చి చెప్పేసింది. అయితే ప్రస్తుతానికి కూడా ఈ మూవీ ఏదైతే ఉందో దానికంటే తర్వాత రిలీజ్ అవ్వాల్సినటువంటి మూవీస్ కూడా రిలీజ్ అయిపోయాయి. దానికి సంబంధించి కూడా వాళ్ళు కూడా సక్సెస్ అనేది రీచ్ అయ్యారు. కానీ ఏదైతే జననాయక్ మూవీ ఉందో అది పోస్ట్పోన్ అవుతూనే ఉంది. రోజు రోజుకు దీనికి కష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. జననాయక్ మూవీ అనేది పోస్ట్పోన్ అవుతూనే ఉంది. ఏదైతే ఇప్పుడు ఇష్యూస్ జరుగుతున్నాయో దాని పట్ల కూడా మూవీ అనేది రిలీజ్ అవ్వడం అనే డేట్ పోస్ట్పోన్ అవుతూ వస్తుంది. ఈ వివాదాలు ఏవైతే సెన్సార్ బోర్డు దగ్గర క్లియర్ అవుతాయో దాని తర్వాతే మూవీ అనేది రిలీజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి కూడా జరుగుతున్నటువంటి వివాదం అనేది అటు పొలిటికల్గా ఇది మూవీ పైన ప్రెజర్ ఉందా లేదంటే ఏదైనా వివాదం పట్లనే జరుగుతుందా అనేది చూడొచ్చు. మనం గతం ఏదైతే ఇప్పుడు జరుగుతున్నటువంటి మూవీ సిచ్యువేషన్ కావచ్చు, అటు విజయ్ దళపతి ఇప్పుడు టీవీకే అధ్యక్షుడిగా ఉన్నారు, అటు పాలిటిక్స్లో కూడా ఎంటర్ అయ్యారు కాబట్టి ఏదైనా రాజకీయ పరంగా ఈ వివాదం అనేది చెలరేగుతుందా, అందుకనే జననాయక్ మూవీకి ఇటు వివాదాల్లో ఇరుక్కుందా అనే దాని పట్ల కూడా చాలా అనుమానాలు రేకెత్తుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి కూడా జననాయక్ మూవీ అనేది రిలీజ్ అనేది డేట్ అనేది సెన్సార్ బోర్డు దగ్గర ఈ ఇష్యూ అనేది క్లియర్ అయిన తర్వాత ఈ మూవీ రిలీజ్ అవుతుందా, ఎలా అవుతుంది, అది U/A certificate అనేది మళ్ళీ క్లియరెన్స్ ఇస్తుందా సెన్సార్ బోర్డు అనేది అయితే చూడాలి. ప్రస్తుతానికి ఇచ్చినటువంటి U/A certificate అనేది వీళ్ళు సెన్సార్ బోర్డు మళ్ళీ ఇస్తారా లేదంటే దాన్ని క్యాన్సిల్ చేస్తారా, సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి ఏదైతే తీర్పు ఉందో దాన్నే సమర్థిస్తారా అనేది చూడాలి. ప్రస్తుతానికి కూడా కోర్టు అనేది ఏదైతే ఇప్పుడు జననాయక్ మూవీ ఇష్యూ ఉందో దాన్ని కూడా సెన్సార్ బోర్డు దగ్గర తేల్చుకోవాలని కూడా వెనక్కి పంపించేసింది. మూవీ మేకర్స్ కావచ్చు, అటు ఎవరైతే నిర్మాతలు ఉంటారో వాళ్ళంతా కూడా సెన్సార్ బోర్డుతో చర్చలు జరపాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇష్యూ అనేది ఆ సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల ఏదైతే సర్టిఫికేట్ ఇచ్చిందో మూవీకి ఆ సర్టిఫికేట్ ఇవ్వడం వల్లే రేకెత్తింది కాబట్టి సెన్సార్ బోర్డుతోనే మూవీ మేకర్స్ మాట్లాడుకోవాలంటూ కూడా కోర్టు తీర్పునివ్వడం జరిగింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.